నిరంతర ప్రజాసేవకుడు, పిలిస్తే పలికే నాయకుడు vasupalli ganesh kumar ను గెలిపించి విశాఖ దక్షిణ ఎమ్మెల్యే సీటును సీఎం jagan కు కానుకగా ఇద్దామని విశాఖ ఎంపీ అభ్యర్థి baccha janshi పిలుపునిచ్చారు. జీవీఎంసీ 31వ వార్డు పార్టీ అధ్యక్షుడు బాపు ఆనంద్, జేసీఎస్ అధ్యక్షుడు రామానంద్ ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా baccha janshi మాట్లాడుతూ తన బాల్యమంతా డాబా గార్డెన్స్ లోనే గడిచిందన్నారు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మాట్లాడుతూ పండగలో పగటి వేషగాలులా వస్తున్న ప్రతిపక్షాలు కూటమిని నమ్మొద్దని అన్నారు. ఎమ్మెల్యే vasupalli ganesh మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు jagan వెంటే ఉన్నారన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్.
విశాఖ దక్షిణ నియోజకవర్గ
మీకు తెలుసు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వస్తే మన ఓటు చాలా విలువైంది. ఆ ఓటు వేసింది 5 సంవత్సరాల పాటు మన జీవితాలు బాగుండే విధంగా ఉండాలి. ఓటు విలువని పెంచుకోవాలంటే మనకు అందుబాటులో ఉండే నాయకుల్ని, మనకు పిలిస్తే పలికే నాయకుల్ని, మన యోగక్షేమం చూసే నాయకులు అటు రాష్ట్రంలో ఉండాలి, స్థానికంగా ఉండాలి. అలాగుంటేనే మన కార్యక్రమాలన్నీ వీళ్ళ అభివృద్ధి బాటలో వీళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటాయి. అటువంటి నాయకులు ఎవరైనా వీళ్ళ రాష్ట్రంలో ఉన్నారంటే భారతదేశంలోనే ప్రతి ఒక్కరికి అట్టడుగున్న బడుగు, బలహీన, హరిజన, గిరిజన, రైతు, యువత, మహిళ అందరి తాలూకా యోగక్షేమాన్ని ఎంచి ప్రతి ఒక్కరికి కావలసిన ప్రతి అంశాన్ని కూడా ఈవేళ నవరత్నాల రూపంలో ప్రతి ఇంట్లో కూడా పండించిన ఘనత మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిది. ఏకైక ముఖ్యమంత్రి గారు ఈవేళ భారతదేశంలోనే అని చెప్పేసి అని చెప్పుకోవడానికి మనందరం కూడా సంతోషించాల్సిన అవసరం.